అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన వారిని తిప్పి పంపేందుకు ట్రంప్ యంత్రాంగం భారీ ఆపరేషన్ చేపట్టింది. స్వదేశానికి పంపించే క్రమంలో అమెరికా అనుసరిస్తున్న తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. దీంతో మానవీయంగా వ్యవహరించే అంశంపై అమెరికాతో సంప్రదింపులు చేస్తామని భారత్ కూడా ఇటీవల పేర్కొంది. ఈ నేపథ్యంలో అమృత్సర్లో దిగిన రెండో విమానంలోనూ అక్రమ వలసదారులను బంధించి తీసుకువచ్చినట్లు బాధితులు పేర్కొన్నారు. డిపోర్టేషన్లో భాగంగా 116 మంది భారతీయులతో కూడిన రెండో విమానం శనివారం రాత్రి అమృత్సర్కు చేరుకుంది. ఇందులో హోషియాపూర్ జిల్లా కురలా కలాన్కు చెందిన దిల్జిత్ సింగ్ అనే వ్యక్తి అమెరికా ప్రయాణం గురించి మీడియాతో మాట్లాడారు. తిరిగి వచ్చే సమయంలో అమెరికా అధికారులు వ్యవహరించిన తీరును వివరించాడు. కాళ్లకు గొలుసులను, చేతులకు సంకెళ్లు వేశారు. ముగ్గురు మహిళలు, ముగ్గురు చిన్నారులను మాత్రం నిర్బంధించలేదు. విమానం అమృత్సర్లో ల్యాండ్ అయ్యే ముందు సంకెళ్లను తొలగించారు అని దిల్జిత్ సింగ్ అయితే పేర్కొన్నాడు. గతేడాది డంకీ రూట్లో అమెరికాకు ఒక ఏజెంట్ తీసుకెళ్లిన తీరును, వలసదారులు పడుతున్న బాధలను దిల్జిత్ సింగ్ అయితే వివరించాడు. లీగల్ పద్ధతిలోనే అమెరికాకు తీసుకెళ్తామని ఏజెంట్ చెప్పాడు. అందుకుగాను 65 లక్షలు చెల్లించేలా ఒప్పందం కుదిరింది. అడ్వాన్స్గా 1 ఎకరం భూమిని అతడికి రాసిచ్చాం. నేను అమెరికా వెళ్లే మార్గం మధ్యలోనే ఉండగానే మరో 4 ఎకరాల భూమికి సంబంధించి సదరు ఏజెంటు నా భార్య నుంచి పవర్ ఆఫ్ అటార్నీ రాయించుకున్నాడు. నేరుగా విమానం ఉంటుందని చెప్పి అక్రమ మార్గంలో అమెరికాకు తీసుకెళ్లాడు. మొదట బ్రెజిల్కు, అక్కడ ఒక నెల గడిచిన తర్వాత డంకీ మార్గంలో అమెరికాకు పంపించాడు. ప్రమాదకర కొండల్లో నడుచుకుంటూ, నదులు దాటుకుంటూ కొంత దూరం ట్యాక్సీలో ప్రయాణం సాగింది. పనామాను దాటేందుకు 3 రోజులు పట్టింది. కొంత దూరం పడవ ప్రయాణం తర్వాత చివరకు మెక్సికో చేరుకున్నాం. అక్కడ సుమారు నెల గడిచిన తర్వాత జనవరి 27న అమెరికాలోకి ప్రవేశించాం. గస్తీలో ఉన్న అమెరికా సరిహద్దు దళం మమ్మల్ని నిర్బంధించింది అని దిల్జిత్ పేర్కొన్నాడు. ఏజెంట్లను నమ్మి మోసపోవద్దని, అక్రమ మార్గంలో వెళ్లి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించాడు.